Welcome to V two news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తొట్టంబేడు టీడీపీ కార్యాలయంలో నూతనంగా నియామకమైన నేతల ప్రమాణ స్వీకారం. ముఖ్య అతిథిగా హాజరైన M L A Bojjala Sudheer Reddy, Thottambedu market committee మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, ఇతర నేతలు. కార్తీక మాసం గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురుదక్షిణమూర్తి అభిషేక సేవలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయంలో హుండీ లెక్కింపు. గత ముప్పై ఐదు రోజులకు గాను రెండు పాయింట్ రెండు కోట్ల ఆదాయం లభించినట్లు ఈవో వెల్లడి. ఏర్పేడు ఐజర్లో ఈ నెల పద్నాలుగు నుంచి పదహారు వరకు ఇండియన్ అకాడమీ ఆఫ్ సైన్స్ తొంభై ఒకటవ వార్షికోత్సవం. ఏపీలో ఇరవై ఐదేళ్ల తర్వాత జరగనున్న ప్రతిష్టాత్మక కార్యక్రమం. tirupati జిల్లాలోని పంచాయతీలలో పరిశుభ్రతను మెరుగుపరిచే దిశగా ప్రభుత్వం చర్యలు. చెత్త సేకరణ చేయడం కోసం ఈ ఆటోలను పంపిణీ చేసిన కలెక్టర్ వెంకటేశ్వర్. srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన టీడీపీ తొట్టంబేడు మండల అధ్యక్షునితో పాటుగా ఇతర పదవుల ప్రమాణ స్వీకారోత్సవంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని తొట్టంబేడు మండలం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, ఇతర నేతలు పాల్గొన్నారు. srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తొట్టంబేడు మండలంలోని నూతనంగా నియామకమైన మండల నాయకులు, పట్టణ మైనారిటీ అధ్యక్షులు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. అయితే ముఖ్య అతిథిగా బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని తొట్టంబేడు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, ఇతర నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ కష్టపడే నాయకులను గుర్తించే ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అని అన్నారు. పార్టీ అభివృద్ధికే కృషి చేసిన నాయకులను గుర్తించే విధంగా నేడు నియోజకవర్గంలోని మండలాల్లో మండల నాయకులను నియమించడం ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలనను నిదర్శనమన్నారు. నూతనంగా నియమితమైన నాయకులు ప్రజల కష్టాలను తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా కార్యాచరణ చేపట్టాలని కోరారు. మండల అభివృద్ధికి ఏ ఏ సౌకర్యాలు కావాలో తనకు తెలియజేస్తే తాను ప్రభుత్వానికి తెలియజేసి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకు మూడు సెంట్లు భూమి ఇస్తానని సభాముఖంగా ప్రకటించారు. మండల నాయకులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, కంటా రమేష్, చెంచయ్య నాయుడు, నెమళ్ల బుజ్జి, షకీర్ అలీ, మురళీ నాయుడు, ఇతర తెలుగుదేశం నేతలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బ్రహ్మాండం కష్టపడే మనస్తత్వం ఉన్న మనిషి, అందరినీ కలుపుకునే మనస్తత్వం ఉన్న మనిషి. అంతేకాకుండా మన గురువన్న ఈరోజు ఆయన గురించి చెప్పుకోవాలి, మహాను మహానుభావుడు ఎక్కడ ఉన్నాడు కానీ ఆయన ఈరోజు ఆ గురువనాయుడు గారు ఎక్కడున్నా నాకు ఇంకా బాగా గుర్తు. ఆ తెల్ల కలర్ కారులో చక్కటి చిరునవ్వుతో వచ్చి ఎప్పుడు పలకరిస్తుంటాడు. ఆ మనిషి ఈరోజు మన మధ్య రాకపోవడం బాధాకర విషయం. కానీ ఆయన రూపంలో మన చలపతి వచ్చినాడు. తప్పకుండా ఆయన అందరికి కూడా సుపరిచితుడు. ఆయన కూడా క్లస్టర్ వేయడం జరిగింది. తప్పకుండా ఆయన కూడా అందరినీ కలుపుకొని పోతాడని చెప్పి తెలియజేసుకుంటూ, అలానే మీ అందరికీ ఆశీస్సులతోని ఇంకొక అనౌన్స్మెంట్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు సంక్రాంతి తర్వాత సంక్రాంతి అయిన తర్వాత రెండు వందల తొంభై నాలుగు బూతులు ఏవైతే ఉన్నాయో ప్రతి బూత్ ఇంటికి వస్తా ఉంటా, ప్రతి బూత్ ఇంట్లో భోజనం చేస్తా, ప్రతి ఊరికి వస్తా ఉంటా, ప్రతి ఊరు తిరుగుతా ఉంటా. మళ్ళా తిరిగి ఊరు ఊరికి ఇంటింటికి మీ భజన కార్యక్రమం వచ్చే సంక్రాంతి తర్వాత మళ్ళా మొదలు పెడుతున్నానని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఊరికి వస్తాను, కూర్చుంటాను, మీ బాధలు అర్థం చేసుకుంటాను. ఎక్కడెక్కడ కార్యకర్తలు ఇబ్బంది ఉన్నారో వాళ్ళందరూ చేస్తాం. ఇంకో విషయంలో మేము కూడా క్షమాపణ కోరాలి. ఎందుకంటే ఈ గవర్నెన్స్ విషయంలో ఈ హడావిడి.
కనుక ఇప్పుడు ప్రమాణ స్వీకారం మన శాసనసభ్యుల వారు పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజా సేవాభావంతో మనస వాచ కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను పత్ని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీ పార్టీ చెత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్య బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను.
కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజాసేవా భావంతో మనస వాచ కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవి అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీ ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను.
తెలియజేస్తున్నాం. శాసనసభ్యుల వారు మరియు పార్టీ తరఫున అలానే తొట్టంబేడు చేశారు. పదహారు సంవత్సరాల అధ్యక్షులుగా ఉన్నారు. వారు చేసిన సేవలు మనందరికీ తెలుసు. వారి తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
నేను తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజా సేవాభావంతో
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజా సేవాభావంతో మనస వాస కర్మణ
మనస వాచ కర్మన నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అ- అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షలతో అంకిత భావంతో
నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్ర తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిర కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా
తెలుగుదేశం ప్ర- ప్రతిష్టను ప్రతిపత్తిని ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా
నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
నిర్వర్తించగలనని దైవ సాక్షిగా, తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
srikalahasti ఆలయం కార్తీక మాసంలో శ్రీ గురుదక్షిణమూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురుదక్షిణమూర్తి అభిషేక సేవలో పాల్గొని గురువు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో కార్తీక మాసం గురువారం గురుదక్షిణమూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణమూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారిని వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురుదక్షిణమూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
యో రాజా సూరాశియోగా హర నమః పార్వతీపతయే హర పూజయామి దర్శయామి
శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలోని హుండీ లెక్కింపు చేపట్టారు. ఆలయ ఈవో బాపిరెడ్డి పర్యవేక్షణలో కట్టుదిట్టమైన భద్రత మధ్య ఈ కార్యక్రమం చేపట్టారు. గత ముప్పై ఐదు రోజులకు గాను హుండీ ద్వారా రెండు కోట్ల ఇరవై లక్షల పదమూడు వేల ఏడు వందల ఇరవై నాలుగు ఆదాయం వచ్చినట్లుగా ఈవో ప్రకటించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో హుండీ లెక్కింపు చేపట్టారు. ఆలయ ఈవో బాపిరెడ్డి పర్యవేక్షణలో కట్టుదిట్టమైన భద్రత మధ్య ఈ కార్యక్రమం చేపట్టారు. గత ముప్పై ఐదు రోజులకు గాను హుండీ ద్వారా రెండు కోట్ల ఇరవై లక్షల పదమూడు వేల ఏడు వందల ఇరవై నాలుగు ఆదాయం వచ్చినట్లు ఈవో ప్రకటించారు. వచ్చింది ప్రధాన హుండీలతో పాటు పరివార దేవతల వద్ద ఉన్న హుండీల ద్వారా ద్వారా పై ఆదాయంతో పాటుగా యాభై తొమ్మిది పాయింట్ ఒక్క గ్రాముల బంగారం, ఐదు వందల తొంభై తొమ్మిది కిలోల వెండి, నాగపడగలు, నూట ముప్పై రెండు విదేశీ కరెన్సీ నోట్లు లభించాయి. ఈ ఆదాయం గత నెల ఎనిమిదవ తేదీ నుంచి ముప్పై ఐదు రోజుల వ్యవధిలో వచ్చినట్లుగా ఆలయ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Kotte Sai, deputy E O N R Krishna Reddy, D E O Lokesh Reddy, Yugandhar protocol ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని అలంకార మండపంలో ఐదవ రోజు లక్ష బిల్వ లక్ష కుంకుమ అర్చనలను ప్రారంభించారు. కార్తీక మాసం సందర్భంగా పది రోజుల పాటు ప్రత్యేక అర్చనలు నిర్వహించనున్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఐదవ రోజు లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనలను శాస్త్రయుక్తంగా నిర్వహించారు. ఐదవ రోజు లక్ష బిల్వార్చన లక్ష బిల్వార్చనకు హారతులు నిర్వహించారు. భక్తులందరూ కూడా పాల్గొని స్వామి అమ్మవార్లను కృపా కటాక్షాలకు నోచుకోవాలని స్వామి నాద గురుకుల్ పిలుపునిచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలోని ఆలయ protocol A E O Mohan, superintendent Nagabhushanam Yadav, temple inspector Venkat Swamy, P R O Ravi అధికారులు పాల్గొన్నారు.
గణగణామ భూతవాహనస్థలాయమ భస్మాశామ భస్మగోత్రేమ భస్మభూతాయమ తలవయమ గణాయమ లోకబాలాయమ లోకాయమ మహాత్మనేమ సర్వపూజితాయమ శుక్లాయమ త్రిశుక్లాయమ సంపన్నాయమ విషజయమ భూతనిషేవితాయమ ఆశ్రమస్థామ క్రియావస్థామ విషగర్భాయమ కాపాళవేమ త్రిశంకవేమ అజితాయమ శివాయమ ధన్వంతరేమ ధూమకేతవేమ స్కందాయమ విశ్రవాయమ ధాత్రేమ శక్రాయమ విష్ణవేమ మిత్రాయమ తృప్త్రేమ ధ్రువాయమ అధరాయమ ప్రభవాయమ సర్వాయకవాయవేమ అర్యమ్నేమ సవిత్రేమ రవయేమ ఉష్ణంగ్నేమ విధాత్రేమ వాత్రాయమ భూతభావనామ భవేమ వర్ణ విభావనామ సర్వకామ గుణామగామ పద్మనాభాయమ మహాగర్భామ చంద్రవక్రామ.
కార్తీక మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని కార్తీక దీపాన్ని శాస్త్రయుక్తంగా ఆవిష్కరించారు. ఆలయ చైర్మన్ అధికారులు ఆకాశ దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. భక్తులు ఆకాశ దీపాన్ని దర్శించుకుంటూ శివనామ స్మరణ చేశారు. కార్తీక మాసంలోని సర్వేశ్వరుడు జ్యోతి స్వరూపంలో దర్శనమిస్తాడని పురాణాలు పేర్కొంటాయి. కార్తీక మాసంలో భక్తులు జ్యోతి స్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించుకోవటానికి ఆకాశ దీపాన్ని ఆవిష్కరిస్తారు. శ్రీకాళహస్తి ఆలయ ఆవరణంలోని ఆకాశ దీపోత్సవాన్ని చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలోని ఆకాశ దీపానికి శాస్త్రయుక్తంగా పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఉత్సవానికి ఆలయ చైర్మన్ కొట్టేసాయి, ఇతర అధికారులు పూజా కార్యక్రమాలను పాల్గొన్నారు. విశేష పూజల అనంతరం భక్తుల శివనామ స్మరణల నడుమ వేదయుక్తంగా ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు. దీపం రూపంలో సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శివనామ స్మరణ చేస్తూ భక్తి ప్రభక్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam, A E O Vidyasagar Reddy, temple inspector Venkataswamy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః. వాసాదయామి ధియో దుష్కృతిం వాసాదయామి ధియో దర్వదం వాసాదయామి భాస్వతీం వాసాదయామి ప్రపంచీం వాసాదయామి మంగళ ఉద్దీప్యస్వజాతవేదో భగ్నం నిరృతిం మమ సర్వం సర్వం సంధ్యాదీపం సంధ్యాదీపం నమోస్తుతే నమోస్తు నివేదయామి. ప్రాణాపాన వ్యానోదాన సమానాయ స్వాహ. నానావిధ పరిమళ పత్రపుష్ప శివ కరోతు నిత్య కళ్యాణం. ఇంద్రియే ప్రతిష్టతి. ఈశ్వర దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సుమంగళీరియం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వాయాథాస్తం విపరేతనా. ఇమాన్ త్వమింద్రమేఢ్వస్సు పుత్రాగం సుభగాం కృణు దశాస్యాం పుత్రానాధేః పతిమేకాదశం కృధి.
శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని ఉత్తరప్రదేశ్ ఎంపీ హరీష్ ద్వివేది కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ రోజు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి వచ్చినటువంటి వారికి ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి రాహుకేతు పూజలు, అంతరాలయ దర్శనము, వేదాశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రోటోకాల్ సిబ్బంది పాల్గొన్నారు. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని ప్రముఖ సినీ నటి స్నేహ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి ప్రత్యేక ఐదు వేల రాహుకేతు పూజ, అంతరాలయం దర్శనము, వేదాశీర్వచనం ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆమెను చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. ఈ కార్యక్రమంలోని ప్రోటోకాల్ ఏపీఆర్ఓ రవి పాల్గొన్నారు.
కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు రేణిగుంటలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలు వీడ్కోలు పలికారు. శ్రీవారి దర్శనానంతరం తిరుగు ప్రయాణంలోని రేణిగుంట రైల్వే స్టేషన్ కు చేరుకున్న కేంద్ర సహాయ మంత్రిని tirupati జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసు, ఇతర నేతలు కేంద్ర మంత్రికి శాలువాలు కప్పి సత్కరించారు. అనంతరం మంత్రి రైలులో భీమవరం బయలుదేరి వెళ్లారు. ఏర్పేడులోని ఐజర్ విద్యా సంస్థలో ఈ నెల పద్నాలుగు నుంచి పదహారు వరకు ప్రతిష్టాత్మకమైన ఇండియన్ అకాడమీ ఆఫ్ సైన్స్ తొంభై ఒకటవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నట్లు N A R L director Amit Kumar, S A university vice chancellor Narasimharao, Tirupati I I T professor Arun వెల్లడించారు. ఇరవై ఐదేళ్ల తర్వాత ఏపీలో ప్రతిష్టాత్మకమైన సైన్స్ అకాడమీ సమావేశాలు విభజిత ఏపీలో తొలిసారిగా నిర్వహించడం గర్వకారణమన్నారు. srikalahasti ఏర్పేడులోని Indian institutions of and science టెక్నాలజీలో రీసెర్చ్ విద్యా కేంద్రంలో ఈ నెల పద్నాలుగు నుంచి పదహారు వరకు ప్రతిష్టాత్మకమైన ఇండియన్ అకాడమిక్ ఆఫ్ సైన్స్ తొంభై ఒకటవ వార్షికోత్సవం నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. ఐజర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో N A R L director Amit Kumar Patra, S V university vice chancellor Narasimharao, Tirupati I I T professor Arun మాట్లాడుతూ సివి రామన్ సంస్థ స్థాపించినటువంటి ప్రతిష్టాత్మకమైన ఇండియన్ అకాడమిక్ ఆఫ్ సైన్స్ సంస్థ తొంభై ఒకటవ వార్షికోత్సవం ఈ నెల పద్నాలుగు నుంచి పదహారు వరకు మూడు రోజుల పాటు ఐజర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ ప్రతిష్టాత్మకమైన సమావేశాలు నిర్వహించే అవకాశం రావడం ఏపీకి గర్వకారణమని అన్నారు. ఈ సమావేశాల ద్వారా సైన్స్ టెక్నాలజీ అభివృద్ధి పరుస్తూ టెక్నాలజీని సులభతరం విద్యార్థులకు అందించడం, టెక్నాలజీ ఫలాలను సమాజానికి అందించే విధంగా కృషి జరుగుతుందన్నారు. ఈ సమావేశాలకు దేశ విదేశాల నుంచి సుమారు నూట యాభై మంది శాస్త్రవేత్తలు, ప్రొఫెసర్లు విచ్చేయనున్నట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా సుమారుగా ఒక వెయ్యి యాభై మంది విద్యార్థులు హాజరు కానున్నట్లు వెల్లడించారు. ఈ సమావేశాల్లో science technology, energy technology, nano technology, ecosystem, food technology, manufacturing అంశాలకు సంబంధించినటువంటి విస్తృత చర్చలు నిర్వహించి ఆధునిక టెక్నాలజీ విస్తృతమైన పరిశోధనలకు ఈ సమావేశాలు దోహదపడతాయన్నారు. విశిష్టమైన సైన్స్ అకాడమీ ఆఫ్ సైన్స్ తొంభై ఒకటవ వార్షికోత్సవం tirupati ఆధ్వర్యంలో ఐఐటిఎస్ వి యూనివర్సిటీ సంయుక్తంగా నిర్వహించే అవకాశం లభించడం మనందరికీ గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్లు రాఘవన్, గోపాల్, రఘునందన్, హేమలత, బలరాం, ఇందిరా, ప్రీతి, సిద్ధిదత్త తదితరులు పాల్గొన్నారు.
ధర్మారెడ్డికి ఇంకా కొన్ని సంస్థల వ్యక్తులు భజన చేస్తున్నాయని tirupati జనసేన ఇన్ఛార్జి కిరణ్ రాయల్ అన్నారు. లడ్డూ తినిపిద్దామని తీసుకెళ్తే ధర్మారెడ్డి తోసి వెళ్లిపోయారని అన్నారు. రెండు రోజుల్లో సిట్ అధికారులకు కలుస్తాం, తమకు తెలిసినటువంటి విషయాలను సీల్డ్ కవర్లో సమర్పిస్తామని tirupati ప్రెస్ క్లబ్లోని తెలియజేశారు. ముగ్గురు సూపరింటెండెంట్లకు నెయ్యి కల్తీ విషయం తెలుసునని, ఒక జేఈఓతో పాటుగా ఆ ముగ్గురు సూపరింటెండెంట్లకు వందల కోట్ల ఆస్తులున్నాయన్నారు. చైర్మన్ కార్యాలయం సూపరింటెండెంట్లకు, సీసీలకు హస్తం ఉందన్నారు. టీటీడీలోని అన్ని వ్యవస్థల్లో ఇంకా గత ప్రభుత్వ దొంగలు ఉన్నారని ఆరోపించారు. అధికారులే ఇంటికి రావాలని సుబ్బారెడ్డి చెప్పారని అన్నారు. ప్రస్తుతం tirupati కి రావాలంటేనే సుబ్బారెడ్డి భయపడుతున్నారని అన్నారు. నెయ్యి కల్తీ కుట్ర వెనుక ఓ మత సంస్థ హస్తం కూడా ఉందన్నారు. ఐదేళ్లలో పాలక మండలి సభ్యులను సైతం విచారించాలని, వాళ్లను కూడా అరెస్ట్ చేయాలన్నారు. గత పాలక మండలిలో ఉండి ఇప్పుడు కూడా పాలక మండలిలో ఉన్న సభ్యులను సైతం విచారణకు పిలిపించాలన్నారు. దేవుడే సుప్రీం అధికారం తాత్కాలికమన్నారు. పరకామణి కేసులో విచారణ నిష్పక్షపాతంగా విచారణ జరపాలని సిఐడి చీఫ్ కు టీడీపీ నేత వర్ల రామయ్య వినతి పత్రం అందజేశారు. ఇరవై ఏడు ప్రతిపాదనలతోటి వినతి పత్రం tirupati సిట్ కార్యాలయానికి వెళ్లి సమర్పించారు. పరకామణిలోని కేసులో బాధ్యులు ఎంతటి వారైనా శిక్ష పడాలని సిఐడి చీఫ్ ను కోరారు. పరకామణి వ్యవహారం భూమన కరుణాకర్ రెడ్డికి తెలియకుండానే జరిగిందా అని అనుమానం వ్యక్తం చేశారు. భూమన బయటకు రావడానికి భయపడుతున్నారన్నారు. వైవి సుబ్బారెడ్డి ప్రధాన సూత్రధారి అని, పరకామణిలో ఎవరి వాటా ఎంత అని వైవి సుబ్బారెడ్డికి తెలుసునన్నారు. టీటీడీ మాజీ అదనపు ఈవో ధర్మారెడ్డిగా ఎంత సంపాదించాడో కుటుంబ సభ్యులు ఆస్తులు వెలికి తీయాలన్నారు. కోట్లాది భక్తులు మొక్కులు తీర్చుకుని హుండీలో డబ్బు వేస్తే వైసీపీ వారు శ్రీవారి హుండీని కొట్టేశారన్నారు. పరకామణి కేసులో పోలీసులు విజిలెన్స్ అధికారులకు ఎంత వాటా ఇచ్చారో తేల్చాలన్నారు. శ్రీవారి జోలికొస్తే స్వామివారు ఊరుకోరన్నారు. పరకామణి కేసు సెటిల్మెంట్ తమిళనాడులోని జరిగిందన్నారు. నిందితుడు రవికుమార్ ఆస్తుల రిజిస్ట్రేషన్ కోసం యాభై లక్షలు ఎవరు కట్టారు అనేది తేల్చాలన్నారు. పరకామణికి పరకామణి కుంభకోణంలో ఎంతటి వారైనా శిక్ష పడేలా సిఐడి విచారణ జరపాలని డిమాండ్ చేశారు. tirupati జిల్లాలోని అన్ని పంచాయతీలలో, గ్రామాలలో పరిశుభ్రతను మెరుగుపరిచే దిశగా చెత్త సేకరణ చేయడం కోసం ఈ ఆటోలను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పంపిణీ చేశారు. స్థానిక కలెక్టరేట్ ఆవరణంలోని సాంఘిక సంక్షేమ శాఖ పంచాయతీరాజ్ జిల్లా పరిషత్ ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమం జరిగింది. tirupati జిల్లాలోని అన్ని పంచాయతీలలో, గ్రామాల్లో పరిశుభ్రతను మెరుగుపరిచే దిశగా చెత్త సేకరణ చేయడం కోసం ఈ ఆటోలను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పంపిణీ చేశారు. స్థానిక కలెక్టరేట్ ఆవరణంలోని సాంఘిక సంక్షేమ శాఖ పంచాయతీరాజ్ జిల్లా పరిషత్ ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎస్సీ గ్రామాల్లోని పరిశుభ్రత, శానిటేషన్ కోసం పంచాయతీలకు ఈ ఆటోలను కొనుగోలు చేసి గ్రీన్ అంబాసిడర్ల ద్వారా చెత్త సేకరణ చేయడానికి సంబంధిత పంచాయతీలకు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. భారత ప్రభుత్వం సామాజిక న్యాయశాఖ ఆధ్వర్యంలో అమలవుతున్నటువంటి ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన పథకం ద్వారా మన జిల్లాలోని రెండు వందల ఇరవై ఒక్క గ్రామాలు ప్రధానమంత్రి ఆదర్శ గ్రామీణ యోజన పథకం కింద ఎంపిక కాబడ్డాయని తెలిపారు. ఎస్సీ గ్రామాలు ఇతర గ్రామాలలాగా అభివృద్ధిలో సంక్షేమ పథకాలు అమలులో ముందు ఉండేలా చేయటం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ పథకం ద్వారా సెంట్రల్ గ్రాంట్ను మంజూరు చేస్తుందని తెలిపారు.
ఎస్సీ గ్రామాలలో ప్రజల ఆరోగ్యం, చదువు, త్రాగునీరు, skill development, sanitation, digital inclusion వంటివి ఈ యొక్క పథకం అమలు చేస్తుందన్నారు. ఎస్సీ గ్రామాల్లో శానిటేషన్, పరిశుభ్రత ఉండేలా సాంఘిక సంక్షేమ శాఖ, పంచాయతీ రాజ్ శాఖ ఆధ్వర్యంలోని నేడు మన జిల్లాలో ఇరవై గ్రామాలకు ఈ ఆటోలను కొనుగోలు చేసి ఆ గ్రామాలకు గ్రీన్ అంబాసిడర్ల ద్వారా చెత్త సేకరణ చేయడానికి పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులు మాట్లాడుతూ గ్రామంలోని పరిశుభ్రత మరియు పర్యావరణ పరిరక్షణ కోసం సమగ్ర చర్యలు చేపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలోని ట్రైనీ కలెక్టర్ సందీప్ రఘువంశీ, జిల్లా పరిషత్ సీఈఓ రవినాయుడు, డిపిఓ సుశీలాదేవి, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి విక్రమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. కేవీబీపురం మండలంలోని రాయల చెరువు ఆనకట్ట తెగిపోవడం వల్ల సంభవించినటువంటి తీవ్రమైన వరద కారణంగా నష్టపోయినటువంటి గ్రామాలలోని బాధిత కుటుంబాలకు సహాయంగా శ్రీ సిటీలోని బెర్షన్ పైప్ సపోర్టు పరిశ్రమ అలాగే పది లక్షల ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. ఈ మేరకు ఈరోజు tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్కి చెక్కును ప్రతినిధులు అందించారు. అలాగే ఈ చెక్కుతో పాటుగా అదనంగా బాధిత ప్రాంతాల వారికి సుమారుగా నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల విలువ గల పన్నెండు వందల ఎల్ఈడి బస్సులు, ఏడు వందల యాభై దుప్పట్లు, డెబ్బై ఐదు టేబుల్ ఫ్యాన్లు శ్రీ సిటీ సిబ్బంది అందించారు. అలాగే శ్రీ సిటీలో కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి వివిధ పరిశ్రమల ద్వారా మరిన్ని సామాగ్రి సమకరించడం జరుగుతుందని సమీకరించడం జరుగుతున్నదని, ఈ సహాయం త్వరలోనే బాధిత ప్రాంతాలకు పంపిణీ చేసి కొనసాగుతున్నటువంటి పునరావాస మరియు పునర్నిర్మాణ కార్యక్రమాలకు మద్దతు అందించనున్నామని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన బాధితులకు ఆర్థిక సహాయాన్ని అందజేయడానికి చొరవ చూపిన బెర్గన్ పైప్ సపోర్ట్స్ పరిశ్రమ వారికి, అలాగే ఎలక్ట్రానిక్ పరికరాలను పంపిణీ చేసిన శ్రీ సిటీ యాజమాన్యానికి వారి వంతుగా సహాయ సహకారాలు అందించినందుకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. తొట్టంబేడు టీడీపీ కార్యాలయంలో నూతనంగా నియామకమైన నేతల ప్రమాణ స్వీకారం. ముఖ్య అతిథిగా హాజరైన M L A Bojjala Sudheer Reddy, Thottambedu market committee మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, ఇతర నేతలు. కార్తీక మాసం గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురుదక్షిణమూర్తి అభిషేక సేవలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయంలో హుండీ లెక్కింపు. గత ముప్పై ఐదు రోజులకు గాను రెండు పాయింట్ రెండు కోట్ల ఆదాయం లభించినట్లు ఈవో వెల్లడి. ఏర్పేడు ఐజర్లో ఈ నెల పద్నాలుగు నుంచి పదహారు వరకు ఇండియన్ అకాడమీ ఆఫ్ సైన్స్ తొంభై ఒకటవ వార్షికోత్సవం. ఏపీలో ఇరవై ఐదేళ్ల తర్వాత జరగనున్న ప్రతిష్టాత్మక కార్యక్రమం. tirupati జిల్లాలోని పంచాయతీలలో పరిశుభ్రతను మెరుగుపరిచే దిశగా ప్రభుత్వం చర్యలు. చెత్త సేకరణ చేయడం కోసం ఈ ఆటోలను పంపిణీ చేసిన కలెక్టర్ వెంకటేశ్వర్. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.